Welcome to Kanuka TV. అల్లాపూర్లో గతంలో శ్మశాన వాటిక కొరకు కాంగ్రెస్ నాయకులు పోరాటం చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండేది. కాంగ్రెస్ వాళ్ళపై కేసులు బుక్ చేసి జైలుకు పంపారని, కానీ ఇప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు అదే శ్మశాన వాటిక మేమే ఇచ్చామంటూ ప్రజలకి తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పుకుంటున్నారు. ఎన్నికలు వస్తున్న సందర్భంగా ముస్లిం ఓట్లు కాజేయడానికి ఇవన్నీ స్థానిక కార్పొరేటర్ మరియు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అని తెలిపిన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్.
ఇవాళ అల్లాపూర్లో ఏదైతే ఎప్పటి నుంచో మా ముస్లిం సోదరులందరూ కూడా కబ్రస్థాన్ గురించి ల్యాండ్ కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. దానికి ఈ మధ్య ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కొంతమంది వాళ్ళ అనుచరులను పెట్టుకుని ఇదేదో అన్అఫీషియల్గా ఇది మేము చేంజ్ చేసాం, ప్రభుత్వం నుంచి మేము ఇప్పించేస్తున్నాం అనేది పెద్ద పెద్ద ప్రగల్భాలు పోతూ ప్రజలను, ముఖ్యంగా మా ముస్లిం సోదరుల్ని మభ్య పెడుతూ వాళ్ళని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు. ఇది ఎంత మాత్రం సబబు కాదు. చేసేది ఏమైనా ఉంటే నిరీదిగా చేయాలా, పని చేసి ప్రజలకు న్యాయం చేయాలి. అంతేగాని అమాయక ప్రజలను మోసం చేసి మోసపు మాటలు చెప్పి ఎన్నాలని తన దీన్ని కప్పిపుచ్చుకోవాలని చెప్పి చూస్తాడో అర్థం కావలేదు. మేమైతే ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఏదైతే మా ముస్లిం సోదరులు అడుగుతా ఉన్నారో దానికి సంబంధించిన కబ్రస్థాన్ గురించి తప్పకుండా ప్రభుత్వంతో కొట్లాడైనా సరే మరి ఆ జమీన్ వాళ్ళకి అఫీషియల్గా చేసేంత వరకు కూడా నిద్రపోమని చెప్పి తెలియజేస్తూ, మరి తప్పకుండా అతి త్వరలో ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఆర్డర్ తీసుకుని దాన్ని కబ్రస్థాన్ కింద కన్వర్ట్ చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మా సోదరులందరి మధ్యన నేను ఈ మాట ఇవ్వటం జరుగుతూ ఉంది. అవసరమైతే ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ పెట్టి వారి నుంచి కూడా అవసరమైతే ఆర్డర్స్ తీసుకుని ఏ పని చేసినా ప్రభుత్వ తరఫున ఒక నియమబద్ధంగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.